నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. విశ్వేశ్వర, నీ విశ్వరూపాన్ని నేను ఆది అంతము మధ్యము అనేది అసలు ఏది తెలియట్లేదు, అంతటా నేను నీ విశ్వరూపాన్ని చూస్తున్నాను అని అర్జునుడు చెప్పాడు. ఆ తర్వాత ఇంకా ఏం చెప్తున్నాడో చూద్దాం. 17వ శ్లోకం. కిరీటినం గదినం చక్రిణం చ తేజోరాశిం సర్వతో దీప్తిమంతం పశ్యామి త్వాం దుర్నిరీక్ష్యం సమంతాత్ దీప్తానలార్క ద్యుతిమప్రమేయం. కిరీటినం గదినం చక్రిణం చ కిరీటినం గదినం చక్రిణం చ తేజోరాశిం సర్వతో దీప్తిమంతం తేజోరాశిం సర్వతో దీప్తిమంతం పశ్యామి త్వాం పశ్యామి త్వాం దుర్నిరీక్ష్యం సమంతాత్ దుర్నిరీక్ష్యం సమంతాత్ దీప్తానలార్క దీప్తానలార్క ద్యుతిమప్రమేయం ద్యుతిమప్రమేయం. కిరీటినం గదినం చక్రిణం చ, కిరీటము ధరించి గద చక్రము ధరించి తేజోరాశిం వెలిగిపోతూ ఉన్న సర్వతః దీప్తిమంతం, సర్వతః అంటే అన్ని వైపులా, అంతటా వెలుగుతో నిండిన నీ విశ్వరూపము. పశ్యామి త్వాం, నేను నిన్ను చూస్తున్నాను. దుర్నిరీక్ష్యం, దుర్నిరీక్ష్యం అంటే నిరీక్ష్యం, ఈక్ష్యం అంటే చూడటం. దుర్నిరీక్ష్యం అంటే అసలు చూడటానికి సాధ్యం అవ్వట్లేదు, అంత వెలిగిపోతున్నావు నువ్వు. మిట్ట మధ్యాహ్నం మనం సూర్యుడిని చూడగలుగుతామా? అలాగే ఒక 1000 సూర్యులు ఒకేసారి ఉదయిస్తే మనం చూడగలుగుతామా? అలాంటి విశ్వరూపాన్ని ఇప్పుడు అర్జునుడు చూస్తున్నాడు. అందుకని అలా చెబుతున్నాడు, పశ్యామి, నేను నిన్ను చూస్తున్నాను, కానీ ఎలాంటి రూపాన్ని చూస్తున్నానంటే దుర్నిరీక్ష్యం, ఈ కళ్ళు ఇంత వెలుగుని చూడలేకపోతున్నాయి. సమంతాత్, సమంతాత్ అనంటే అన్ని వైపులా నిండిపోయి ఉన్న నీ రూపము. అలాగే దీప్త అనల అర్క ద్యుతిం అప్రమేయం. దీప్త అనల అర్క, అనల అంటే అగ్ని, అర్క అంటే సూర్యుడు, అగ్ని సూర్యుడు, సూర్యుడిలా వెలిగిపోతూ అన్ని వైపులా అగ్నిని వెదజల్లుతూ ఉన్న నీ వెదజల్లుతూ వెలిగిపోతున్న నీ రూపాన్ని. దీప్త అంటే వెలిగిపోవటం. ఎలా వెలిగిపోతున్నాడంట కృష్ణుడు ఆ విశ్వరూపంలో అంటే సూర్యుడిలాగా. అర్క అంటే సూర్యుడు, అలాగే అనల, అనల అంటే అగ్ని, అగ్నిని విరజిమ్ముతూ ఉంటే అప్రమేయం, అపరిమితంగా, అది కూడా కొంచెం కాదు, అపరిమితంగా, అన్లిమిటెడ్ అన్నమాట. అగ్నిని వెదజల్లుతూ అంతగా వెలిగిపోతున్న ఆ రూపాన్ని చూడాలంటే అసలు వీలు కావట్లేదు, ఆ కళ్ళకి ఆ సామర్థ్యం ఇంకా సరిపోవట్లేదు అని చెబుతున్నాడు అర్జునుడు. 18వ శ్లోకం. త్వమక్షరం పరమం వేదితవ్యం త్వమస్య విశ్వస్య పరం నిధానం త్వమవ్యయః శాశ్వత ధర్మగోప్తా సనాతనస్త్వం పురుషో మతో మే. త్వమక్షరం పరమం వేదితవ్యం త్వమక్షరం పరమం వేదితవ్యం త్వమస్య విశ్వస్య త్వమస్య విశ్వస్య పరం నిధానం పరం నిధానం త్వమవ్యయః శాశ్వత ధర్మగోప్తా త్వమవ్యయః శాశ్వత ధర్మగోప్తా సనాతనస్త్వం పురుషో మతో మే సనాతనస్త్వం పురుషో మతో మే. త్వం అక్షరం, త్వం అంటే నువ్వు, కృష్ణ నువ్వు అక్షరమైన వాడివి, క్షరము లేని వాడివి. క్షరము క్షయము అంటే నాశనము లేని వాడివి నువ్వు. పరమం, పరమం అంటే అన్నింటికన్నా ఉన్నతమైన వాడివి. వేదితవ్యం, ఈ ప్రపంచంలో మనుషులు లేదా జీవులు తెలుసుకోవలసినది ఏదైనా ఉంటే అది నువ్వే, తెలుసుకోవలసిన వాడివి నువ్వు. త్వమస్య విశ్వస్య పరం నిధానం, త్వం నువ్వు, అస్య విశ్వస్య ఈ విశ్వానికి పరం నిధానం అన్నిటికంటే ముఖ్యమైన వాడివి, ఆధారమైన వాడివి నువ్వు. నువ్వే లేకపోతే ఇవన్నీ ఉండవు. ఇప్పుడు మనము ఇదే భగవద్గీతలో 7వ అధ్యాయంలో వస్తుంది. మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ అని. నాలోనే ఈ సర్వ ప్రపంచం కూడా నేనున్నాను కాబట్టి నన్ను ఆధారం చేసుకొని ఉంది. ఎలా అయితే మణులు లేదా ముత్యాలు పూసలు ఒక దారాన్ని ఆధారంగా చేసుకొని ఉంటాయో, లేకపోతే చెల్లా చెదురుగా ఉంటాయి కదా ముత్యాలు కానీ పూసలు కానీ ఏవైనా కూడా ఒక దారాన్ని మనము ఉంచితే అవన్నీ ఒక వరుసలో ఉండగలుగుతాయి. అలాగే ఈ విశ్వం కూడా ఇలా ఉంది, ఇలా ఒక పద్ధతి ప్రకారం పగలు రాత్రి అలాగే ఋతువులు మారుతూ ఉండటం, కరెక్ట్గా వర్షాకాలం, ఎండాకాలం తర్వాత వర్షాకాలం, తర్వాత మళ్ళీ చలికాలం, ఇలా ఋతువులు కరెక్ట్గా వస్తున్నాయి, ఒక పద్ధతి ప్రకారం వెళుతుంది అని అంటే దేన్ని ఆధారంగా చేసుకుని అవన్నీ నడుస్తున్నాయి ఈ ప్రపంచంలో అనంటే భగవంతుణ్ణి ఆధారం చేసుకొని, ఒక సూత్రాన్ని, సూత్రం అంటే దారం, దారాన్ని ఆధారం చేసుకొని మణులు లేదా పూసలు ముత్యాలు ఎలా అవి ఒక వరుస క్రమంలో ఉండగలుగుతాయో ఒకే చోట, అలా ఈ ప్రపంచం నన్ను ఆధారం చేసుకుని ఉంది అని 7వ అధ్యాయంలో జ్ఞాన విజ్ఞాన యోగంలో చెప్తాడు కృష్ణుడు. ఇక్కడ నిధానం అంటే కూడా ఆధారం అని అర్థం. ఆ మణులన్నింటికి ఒక దారం ఎలా ఆధారమో ఈ విశ్వానికి కూడా భగవంతుడు అనేవాడు ఆధారము. ఆయనే లేకపోతే ఇదంతా చెల్లా చెదురుగా ఉంటుంది. త్వం అవ్యయః, అవ్యయః వ్యయము అంటే తరుగు, పెరుగుదల తరుగుదల అని అంటాం కదా. భగవంతుడు తగ్గిపోవటం పెరిగిపోవటం అనేది ఏమీ ఉండదు. ఆయన ఎప్పుడూ అంతటా ఉంటాడు, అంతటా ఆయనే నిండి ఉంటాడు. కాబట్టి పెరగటం తరగటం అనేది ఎలా ఉంటుంది? కాబట్టి త్వం అవ్యయః, నువ్వు అంతటా నిండి ఉన్నావు కృష్ణ, నాకు అర్థమైంది, నువ్వు అవ్యయమైన వాడివి. శాశ్వత ధర్మ గోప్త, సనాతనమైన ధర్మాన్ని పరిరక్షించేవాడివి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడెప్పుడైతే ధర్మము క్షీణిస్తూ అధర్మం పెరిగిపోతూ ఉంటుందో అప్పుడప్పుడు నేను ఉద్భవించి ధర్మాన్ని పరిరక్షిస్తానని చెప్తాడు కదా. కాబట్టి అదే మళ్ళీ అర్జునుడు చెప్తున్నాడు, ఈ ప్రపంచంలో ధర్మం అనేది క్షీణిస్తూ ఉంటే దాన్ని ఉద్ధరించడానికి మళ్ళీ నువ్వు వస్తావు కృష్ణ. ఇప్పుడు కూడా అదే జరుగుతోంది, యుద్ధం అనేది జరుగుతుంది కాబట్టి అధర్మం పైన ధర్మము గెలవాలి. కాబట్టి నువ్వు నాకు జ్ఞానం ఇవ్వటానికి మళ్ళీ వచ్చావు, ఇంత కష్టపడి నా కోసం నీ విశ్వరూపాన్ని చూపిస్తున్నావు. నువ్వు శాశ్వత ధర్మ గోప్త, ధర్మ సనాతనమైన ధర్మాన్ని పరిరక్షించడానికి వచ్చిన వాడివి, నువ్వు సాక్షాత్తు భగవంతుడివి. సనాతనస్త్వం, నీవు సనాతనమైన వాడివి, నువ్వు కూడా ఎప్పటి నుంచో ఉన్నావు, ఎప్పటికీ ఉంటావు. పురుషః మతోమే, నువ్వు సనాతనమైన దివ్య పురుషుడివి అని నాకు అర్థమయ్యింది. మతః అనంటే ఏంటి? అర్థమవటం, నా అభిప్రాయము, నాకు ఈ విషయము సంపూర్ణంగా అర్థమైంది అని అర్జునుడు చెప్తున్నాడు. అసలు ఇంత చిన్న శ్లోకాల్లో భగవంత్ తత్వం అంతా కూడా మనకి తెలుస్తుంది. భగవంతుడు అంటే ఎవరు అనంటే మనం ఈ శ్లోకాలు ఉదాహరణకి చెప్పొచ్చు. భగవంతుడికి ఉండే లక్షణాలు ఏమిటి, మన స్థితప్రజ్ఞ లక్షణాలు ఏమిటి, అసుర లక్షణాలు ఏంటి, దేవతా లక్షణాలు ఏంటి అని మనకి భగవద్గీతలో కొన్ని నిర్వచనాలు ఉన్నాయి. స్థితప్రజ్ఞుడు అంటే ఏమిటి అని అంటే దుఃఖేషు అనుద్విగ్నమనాః సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్ ముని రుచ్యతే, అలా ఒక డెఫినేషన్ అన్నట్టు. స్థితప్రజ్ఞుడు అంటే ఏంటి అని అంటే ఆ శ్లోకం చెప్పేయచ్చు. అసుర గుణాలేంటి మళ్ళీ 16వ అధ్యాయంకి వెళ్తే మనకి కనబడుతుంది. దేవతా గుణాలు, గణాలు, గుణాలు ఎలా ఉంటాయి అని అంటే చెప్పొచ్చు. భగవత్ తత్వం అంటే ఏంటి, భగవంతుడికి ఉండే లక్షణాలు ఏంటి, ఒకరిని మనం భగవంతుడు అనాలంటే ఎలాంటి లక్షణాలు ఉండాలి అంటే ఈ శ్లోకాలే మనకి ఎగ్జాంపుల్. అలా ఈ విశ్వరూపంలో మనం చాలా విషయాలు తెలుసుకోవచ్చు. స్వస్తి. పిల్లలు.